ప్రైవేటు మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ ఆసుపత్రుల లక్షణాలు అక్కడ పెట్టుకొని బోర్డు మాత్రం మేము ప్రభుత్వ మెడికల్ కాలేజీ అని పెడతాము, ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఇటువంటి మోసపూరితమైన మాటలు ఈ ప్రభుత్వం ఎందుకు చెప్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వంలో నిర్మించినటువంటి 5 కళాశాలలకు ఈ సంవత్సరం 60 సీట్లు పీజీ సీట్లను శాంక్షన్ చేసింది ఎన్ఎంసీ. 3 రోజుల క్రితం హెల్త్ యూనివర్సిటీ ప్రకటించినటువంటి పీజీ సీట్ మ్యాట్రిక్స్లో ఆ 5 కళాశాలల పేర్లు లేవు. ఎందుకు లేవంటే మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే ఆ 5 కళాశాలలో ఉన్నటువంటి ఆ సీట్లను కూడా వీళ్ళు అమ్ముకోవాలని చూస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ వేల కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల పేర్లతో ఖర్చు పెడుతూ కేవలం ఒక 30-40 కోట్ల కన్నా కూడా ఎక్కువ ఖర్చు కాదనమాట ఇప్పుడు ఆ పీజీ సీట్లకి. ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో దారుణాలు చాలా ఎక్కువగా మా దృష్టికి వచ్చినాయి. ఈ ఫీజు సంబంధించిన కేసు ఒకటి కోర్టులో పెండింగ్ ఉందని చెప్పేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయినా కూడా వాళ్ళకి ఆ సర్టిఫికెట్లు విద్యార్థులకు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు. ఈ పీజీ విద్యార్థులకి స్టైఫండ్ ఇవ్వకుండా ఆ విద్యార్థుల్ని ఎగ్జామ్స్ పంపించకుండా చాలా రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా.